నమస్కారం కార్తీక పురాణం పద్దెనిమిదో రోజు పారాయణలోకి వచ్చాం ఈరోజు సంకటహర చతుర్థి ఉందండి ఎవరైనా సంకటహర చతుర్థి చేసుకునే అలవాటు ఉన్నవాళ్ళు పగలు ఉపవాసం చేసుకుని సాయంకాలం గణపతి ఆరాధన ముగించుకుని చుక్కలను చూశాక చూడకపోయినానండి చీకటి పడ్డాక భోజనం చేసే విధానం నడుస్తుంది ఎవరైనా చేయదలుచుకునే వాళ్ళు చేసుకోవచ్చు అయితే ముందు రోజు మనం సోమవారం ఉపవాసం ఉన్నాం ఈరోజు కూడా ఉపవాసం ఉండగలరో లేదో మేము ఈ ఏర్పాట్లు చూసుకోండి అయితే ఇది ఎక్కడ దాకా వచ్చాం మనం నారద మహర్షి పృథు చక్రవర్తి మాట్లాడుకుంటున్న దాని గురించి చెప్తున్నాం అనమాట నారదుడు చెప్పిందంతా విన్న పృథు చక్రవర్తి ఓ దేవర్షి కార్తీక మాసపు గొప్పదనాన్ని వివరించి నన్ను ధన్యుణ్ణి చేసావు అదేవిధంగా స్నానాది విధులని ఉద్యాపన విధిని కూడా యథావిధిగా తెలియజేయవలసిందే అని కోరగా నారద మహాముని ఇలా చెప్పటం మొదలుపెట్టాడు మహారాజా ఈ కార్తీక వ్రతాన్ని ఆశ్వజశుద్ధ ఏకాదశి నాడే ప్రారంభించాలి దీని లెక్క ఏంటంటేనండి సూర్యుడు తులారాశిలో ప్రవేశించటం అనే లెక్కలోనే ఇది చెప్పబడుతోంది ఇప్పుడు ఆ కార్తీక శుద్ధ ఏకాదశి నాడు అంటే ఇప్పుడు ఈ లెక్క మనం ఇప్పుడు రోజువారడీ వాడుతున్నటువంటి లెక్కలో లాగా ఉండదు ఇది కొంచెం తేడాగా ఉంటుంది మనకి కార్తీక మాసం ప్రారంభంతో మనం వ్రతం అతలు పెట్టుకుంటాం కదా వీళ్ళు ఆశ్వేజ మాసంలోనే చెప్తున్నారనమాట విధానం మనం ఇది పాటించినా పాటించకపోయినా పురాణంలో ఉన్నది మాత్రమే చెప్తాం ఎందుకంటే సూర్యుడు తులారాశిలో ఎప్పుడు ప్రవేశిస్తాడు ఇంచుమించుగా ఆస్వేజన్ సగపడి అయిపోయిన తర్వాత ప్రవేశిస్తాడు ఆ సూర్యప్రవేశానికి ముందు నుంచే ఇది చేయబడుతోంది అనమాట ముఖమార్జనం చేయని వారికి మంత్రాలు పట్టివ్వవు కాబట్టి ముఖమును జిహ్వను శుభ్రంగా ఉంచుకోవాలి ఆయుర్బలం యశోవచ్చ ప్రజా పశువ పశువు వసూనిచ బ్రహ్మప్రజ్ఞాంచ మేధాంచ మేధాంచోదేహి వనస్పతే అని మంత్రం పఠిస్తూ ఏదైనా వనస్పతి తోటి పళ్ళు తోముకోవాలటండి అంటే కార్తీక వ్రతాచరణ అనేది విశేషంగా పూర్వకాలంలో ఆచరించేవాళ్ళు వీళ్ళు ఏ ఏ వస్తువులు వాడాలి ఏమి తినాలి ఏం తినకూడదు అనేది ఒక ప్రత్యేకమైన నియమాలు ఉన్నాయండి పురాణం ప్రకారం తెలుసుకోబోతున్నాం మన మన వైపు అంతా కూడా ఈ దొరుకుతుంది దాని పేరు ఏమిటో జ్ఞాపకం రావట్లేదు నాకు ఎవరికైనా గుర్తొస్తే మెసేజ్లు పెట్టండి మీరు పళ్ళు తోముకోవడానికి వాడుకుంటాం ఈ పళ్ళు ఎందుకు వాళ్ళ వనస్పతితో వేప వేపత అయినా పళ్ళు తోముకోవచ్చు వేపళ్లతోటైనా లేదా ఏదైనా వనస్పతితోటి మూలికలతోటి దంతమార్జనం చేసుకోవాలట దంతధావనం చేయాలి క్షయతిథుల్లోనూ ఉపవాస దినాల్లోనూ పాడ్యమి అమావాస్య నవమి సప్తమి కృష్ణపక్ష సప్తమి సూర్యచంద్ర గ్రహణాలు ఈ వేళల్లో దంతధావనం చేయకూడదు దంతధావనం చేయకూడని తిథులు కూడా కొన్ని ఉన్నాయట అక్కడి నుంచి ఈ కొన్ని చెట్ల పుల్లలు ఏమేమి చెప్పారు ముళ్ళ చెట్లు పత్తి వావిలి మోదుగా మర్రి ఆముదం చెట్ల యొక్క పుల్లలతోటి దంతధావనం చేసుకోకూడదు తుమ్మ పుల్లతో కూడా పళ్ళు తోముకుంటారండి నాకు తెలుసు మా ఊళ్ళల్లో వాడతారు వేపుల్లా తుమ్మ పుల్ల అంటారు అయితే దంత ధావనం తర్వాత భక్తి నిర్మల బుద్ధి కలవాడే గంధ పుష్ప తాంబూలాదలను గ్రహించి శివాలయానికి కానీ విష్ణువాలయానికి కానీ వెళ్ళి అక్కడ దైవతాలకు అర్ఘ్యపాత్యాది ఉపచారాలను ఆచరించి స్తోత్ర నమస్కారాలు సమర్పించి నృత్య గీత వాద్యాది సేవలను అందజేయాలి దేవాలయంలోని గాయకులు వర్తకులు నర్తకులు తాళమృదంగాదివాది విశేష విద్వాంసులు వీరందరినీ విష్ణు స్వరూపులుగా భావించి పుష్పతాంబూలాదులతోటి అర్చించాలి కృతయుగంలో యజ్ఞము ద్వాపరంలో దానము భగవత్ప్రీతికరాలు కాగా ఈ కలియుగంలో భక్తియుతమైనటువంటి సంకీర్తనం ఒక్కటే భగవంతునికి సంతోషాన్ని కలిగిస్తుంది హరిహర దుర్గా గణేష సూర్యారాధనలకు ఉపయోగించకూడని పువ్వులు ఏమిటి ఆ పువ్వులు ఏమిటి ఏ పువ్వులు వాడచ్చు ఏ పువ్వులు వాడకూడదు ఎలాంటి దండలు మెల్లో వేయాలి ఎలాంటి దండల సమర్పించాలి పుష్పమాలిక సమర్పణం ఏ చేయాలి ఏ పువ్వులతోటి అర్చించాలి అనే ప్రశ్నకి చెప్తున్నారు దిరిసెన ఉమ్మెత్త గిరిమల్లి మళ్ళీ బూరుగా జిల్లేడు కొండగోగు వీటి పుష్పాలు కానీ తెల్లటి అక్షతలు కానీ విష్ణువుని పూజించడానికి పనికిరావు తెల్లటి అక్షతలు ఎప్పుడు వాడతామండి మనం అక్షతలు అంటే పసుపు కొంచెం నెయ్యో నేను నుంచుకో వేసి కలుపుతాం కదా అంటే కాదండి శివారాధన చేసేటప్పుడు ఆ రుద్రాభిషేకాలకి వాటికి ధవళాక్షతలు వాడడం ఒక విధానంగా కనపడుతుంది అయితే అదేవిధంగా జపాకుసుమాలు అంటే మందార పూలు మొల్ల మొల్ల పుష్పాలు దిరిశన పూలు బండి గురువింద మాలతీ పుష్పాలు ఈశ్వరుని పూజించడానికి తగవు ఎవరైతే సిరి సంపదలు కావాలనుకుంటారో అటువంటి వాళ్ళు తులసి దళాలతో వినాయకుడిని గరికతో దుర్గాదేవిని అరి అవిశ పువ్వులతో సూర్యుడిని పూజించకూడదు దళాన్ని గణపతికి ఒకే ఒకసారి సమర్పిస్తామండి సంవత్సరంలో ఒక్కసారి అది ఎప్పుడు చేస్తాము వినాయక చవితప్పుడు ఏకవింశతి పత్రాల్లో తులసి పత్రం సమర్పయామే ఉంటుంది ఒక్కసారి అంతే గ దుర్గాదేవిని గ గరికతోటి పూజించకూడదు ఆమెకి పుష్ప పూజ చేయాలి అవిశ పువ్వులతో సూర్యుడిని పూజించద్దు ఏ ఏ దేవతలకు ఏ ఏ పువ్వులు శ్రేష్టమైనవో వాటితోటి పూజించాలి అలా పూజించినా కూడా మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం సురేశ్వర యత్పూజితం మయా దేవా పరిపూర్ణం తదస్తుతే అంటే ఓ దేవా మంత్రక్రియాదిక లోపభూ ఇష్టమైనప్పటికీ నా చేతి చేయబడినటువంటి పూజ నీకు గాక అని క్షమాపణని చెప్పుకోవాలి ఆ పిదప దైవానికి ప్రదక్షిణ నమస్కారాదులు ఆచరించి పునః క్షమాపణలు చెప్పుకుని నృత్యగానాది ఉపచారాలతో పూజను పరిసమాప్తి చేయాలి ఎవరైతే కార్తీక మాసంలో ప్రతిదినము రాత్రి శివ పూజను కానీ విష్ణు పూజను కానీ ఆచరిస్తారో వాళ్ళు సమస్త పాపాల నుండి విడిబడిన వాళ్ళై వైకుంఠాన్ని పొందుతారు ఇందులో విశేషంగా చెప్తారండి ఉదయకాలాదుల్లో విష్ణువార్చన సాయంకాలాల్లో శివార్చన చాలా విశేషమైనవి మనం దేవాలయాలకు వెళ్ళేటప్పుడు కూడా పొద్దుటి పూటే విష్ణు ఆలయానికి వెళ్ళాలి సాయంకాలం శివాలయానికి ఈ కార్తీకంలో సాయంకాల శివారాధన చాలా విశేషమైందిగా చెప్తారు వేళ అర్చన మంచిది నారదుడు ఇంకా చెప్తున్నాడు ఓ రాజా మరింత వివరంగా చెప్తాను విను వ్రతస్థుడు అంటే ఎవరైతే కార్తీక వ్రతం చేయదలుచుకున్నారో వాళ్ళు ఒకవేళ మనం నెలంతా చేయపోతే ఏ ఏ పర్వదినాల్లో మనం చేయదలుచుకున్నామో వాళ్ళకు కూడా ఇది చెప్తున్నారనమాట మరో రెండు గడియల్లో తెల్లవారుతుందనగా నిద్రలేచి శుచి అయి నువ్వులు దర్భలు అక్షతలు పువ్వులు గంధము తీసుకుని నది వద్దకు వెళ్ళాలి చెరువులలో కానీ దైవ నిర్మిత జలాశయాలలో కానీ నదులలో కానీ సాగర సంగమాలలో కానీ స్నానం చేస్తే ఒకదానికంటే ఒకటి పది రెట్ల పుణ్యాన్ని ఇస్తుంది చెరువులో మన ఊరి చెరువు ఉంటే చెరువైనా లక్షణంగా చేయించండి చెరువు కూడా మంచిదే ఇంకా ఇంకా అధికస్తే అధికం ఫలం మనం ఇంకా కాస్త బాగా పెద్ద పెద్ద వాటిలలో చేయగలిగితే అది ఇంకా మంచిది ఏ పుణ్యతీర్థంలో స్నానం చేసినా అందుకు పది రెట్లు ఫలితం కలుగుతుంది ముందుగా విష్ణువుని స్మరించి స్నాన సంకల్పం చేసి దేవతలకి అర్ఘ్యాన్ని ఇవ్వాలి నమక్కమల నాభాయ నమస్తే జలశాయినే నమస్తే సుహృషికేశ గృహాణార్ఘ్యాన్ని నమోస్తుతే అని ఈ విధంగా చెప్తూ స్వామికి ఆ అర్ఘ్యం ఇచ్చి దైవధ్యాన నమస్కారాదులను చేసి ఓ దామోదర ఈ జలమందు స్నానం చేయటానికి ప్రయత్నిస్తున్నాము నీ అనుగ్రహం వల్ల నా పాపాలన్నీ స్నశించుకోవును గాక ఏ రాధారమణ విష్ణు కార్తీక వ్రత స్నాతు అవుతున్నటువంటి నా అర్ఘ్యాన్ని స్వీకరించదుగాక అని పరిపరి విధాలుగా ప్రార్థించాలట విష్ణువుని స్నాన విధి ఏం చేయాలి ఇలా వ్రతస్థుడు గంగా విష్ణు సూర్యులను స్మరించి మా నాభిలోతు వరకు నీటిలో దిగి యథావిధిగా స్నానం చేయాలి గృహస్థులు ఉసిరికపప్పు నువ్వుల చూర్ణంతో యతులు తులసి యొక్క మొదలి మన్ను తోటి స్నానం చేయాలి ఇప్పుడు మనం గనక సాధారణంగా మళ్లాంటి వాళ్ళు స్నానానికి వెళ్తే ఉసిరికపప్పు నువ్వులు చూర్ణ సబ్బులు పెట్టి రుద్దుకోకూడదండి నదీ స్నానం చెరువులో స్నానం చేసేటప్పుడు సబ్బు వాడరాదు నువ్వులు తులసి పొడి ఉసిరిక పొడి ఉసిరికపప్పు పప్పు ఏముంది మన ఇంట్లో ఎండబెట్టుకుంటే ఉంటుంది లేదు మన బజార్లలో దొరుకుతుందండి ఆయుర్వేదం కోట్లలో చక్కగా ఉసిరిక పొడి దొరికేస్తుంది ఆమ్లాచో పౌడర్ అడిగితే ఇస్తాడు దాంట్లో కొంచెం నువ్వులు గ్రైండ్ చేసి అది ఇంత పొడి ఇది కలుపుకుంటే స్కిన్ కూడా చాలా మంచిదండి ఈ సీజన్లో ఉసిరిక పొడితో ఒడుదనుకుంటే స్కిన్ చాలా బాగుంటుంది ఫ్లాలెస్గా అవుతుంది మచ్చలు తగ్గిపోతాయి ప్రయత్నం చేసి చూడండి నదీ స్నానానికి వెళ్ళేటప్పుడు సబ్బు షాంపూ తీసుకెళ్ళొద్దు మీరు నదులని పాడు చేస్తారు ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటారు స్నాన విధి ఏదైతే మనం చేసామో దాని ఫలితాన్ని పొందరు పొరపాటు కూడా నదీ స్నానంలో సబ్బు వాడకూడదు అయితే ఈ యతులు ఎవరైతే యతీశ్వరులు ఉంటారో వాళ్ళు తులసి యొక్క మొదలి మనతో తులసి చెట్టు చెట్టుదాలు మూలంలో ఉండే మట్టితోటి స్నానం చేయాలట విధియా మళ్ళీ ఇందులో కూడా విధియా సప్తమి దశమి త్రయోదశి అమావాస్య ఈ ఆరు తిథుల్లోనూ నువ్వులతోనూ ఉసిరిపలతోటి స్నానం చేయకూడదు ఈ నువ్వుల స్నానంలో కూడా విధిగా ఈ తిథులు పనికిరావట శరీర శుద్ధికి స్నానం చేసి ఆ తర్వాతనే మంత్రస్నానం చేయాలి ముందు మామూలుగా లోళిదకోటం అలాంటివి చేసేసి ఆ తర్వాత మంత్ర స్నానం తర్వాత చేయాలట స్త్రీలు తదితరులు బ్రాహ్మణేతరులు పురాణోక్త మంత్రాలతోటే స్నానం చేయాలి స్త్రీలకి తప్పకుండా స్నానానికి ఎవరైనా మంత్రం చెప్పుకునే వాళ్ళు దొరకాలండి మంత్రం చెప్పుకుని స్నానం చేయటం పురాతనమైన తెలుగు నావలలో పుస్తకాల్లో శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారి కథల్లో కూడా మంత్రం చెప్పించుకుని స్నానం చేయటం అనేది కనపడుతుందండి పురుషులకు అక్కర్లేదు స్త్రీలకి మంత్ర స్నానం అవసరమట భక్తిగమ్యుడై ఎవరు దేవకార్యార్థం త్రిమూర్త్యాత్మకుడయ్యాడో సర్వపాపహరుడైనటువంటి ఆ విష్ణువు నన్ని స్నానం చే పవిత్రుని చేయుగాక విష్ణువాజ్ఞాపరుడైన ఇంద్రాది సమస్త దేవతలు నన్ను పవిత్రుని చేయుదురుగాక రహోయజ్ఞ మంత్రబీజ సంయుతాలైన వేదాలు వశిష్ట కశ్యపాది ముని వరిష్ఠులు నన్ను పవిత్రులు నన్ను పవిత్రుని చేయుదురుగాక గంగాది సర్వనదులు తీర్థాలు జలధారలు నదీ నదాలు సప్త సాగరాలు హ్రదాలు అంటే చెరువులు నన్ను పవిత్రుని చేయుగాక ముల్లోకాలలోను గల అరి అరుంధత్యాది పతివ్రతామతలు యక్షసిద్ధ గరుడాదులు ఓషధులు పర్వతాలు నన్ను పవిత్రుని చేయుగాక ఉపరి మంత్రయుక్తంగా స్నానం చేసి చేతి చేతియందు పవిత్రాన్ని ధరించి పవిత్రం అంటే దర్భతోటి చేస్తారండి దాన్ని పవిత్రం అంటారు ఇది బ్రాహ్మణులకు ప్రత్యేకమైన విషయం వాళ్ళ దగ్గర అవకాశం ఉంటుంది వాళ్ళు చేస్తారండి దేవ ఋషి పితృతర్పణలను విధిగా చేయాలి మనం ఎవరితోటైనా బ్రాహ్మణేతరులు కూడా ఎవరితోటైనా మంత్రం తెప్పించుకుంటే వాళ్ళు పవిత్రం పెడతారు మన చేతికి గమనించండి ఇది మామూలుగా అన్ని చోట్ల కుదరదు కానీ ఏదైనా నదాలు గంగా నది ఇలా మనం నదీ స్నానాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఎవరైనా పురోహితుడు దొరికితే ఈ అవకాశం కుదురుతుంది దేవ ఋషి పితృతర్పణాలని విధిగా చేయాలి కార్తీక మాసంలో పితృతర్పణ పూర్వకంగా ఎన్ని నువ్వులైతే విడవబడతాయో అన్ని సంవత్సరాల పాటు అతని యొక్క పితృదేవతలు స్వర్గంలో నివసిస్తారట ఈ తర్పణానంతరం నీటి నుంచి తీరానికి చేరి ప్రాతకాల అనుష్ఠానం సంధ్యావందనాది విధులు ఏమైనా ఉంటే అవి నిర్వహించుకుని పిదప విష్ణు పూజను కానీ శివ పూజను కానీ చేసుకోవాలి తర్వాత అర్ఘ్యమంత్రాలు అర్ఘ్యం సమర్పించి క్షేత్ర తీర్థ దైవతాలని స్మరించి సమర్పించాలి అనంతరం వేద పార పారీణులైనటువంటి బ్రాహ్మణులకు భక్తిపూర్వకంగా పూర్వకంగా గంధతాంబూలాదులనిచ్చి పూజించి నమస్కరించాలి కుడిపాదమందు సర్వతీర్థములు ముఖమందు చతుర్వేదములు అవయవములందు సర్వదేవతలతోటి అలరారే బ్రాహ్మణ పూజ వలన పవిత్రుడనవుతున్నాను అని చెప్పుకోవాలి అటు పిమ్మట కార్తీక వ్రతస్థుడు హరిప్రియమైనటువంటి తులసికి ప్రదక్షిణమాచరించి దేవతలచే నిర్మింపబడి నిర్మింపడి పూజింపబడిన విష్ణు ప్రేయసివగు తులసి నీకు చేస్తున్న ఈ నమస్కారము నా పాపములను నశింపచేయగాక అని నమస్కారం చేసుకోవాలి తదుపరి అంటే తులసి పూజ చాలా విశేషంగా కార్తీకంలో కనపడుతుందండి మన ఇంట్లో తులసి చెట్టు ఉంటే పాద ఈ కుండీని తాకి మూలం తాకి నమస్కారం చేసుకుంటే మంచిది ఒకవేళ ప్రదక్షిణ చేసే అవకాశం బృందావనం మధ్యలో ఉంది ప్రదక్షిణ మార్గం కుదురుతుంటే ప్రదక్షిణ పురుషులు కూడా చేస్తే మంచిదండి ఈ కాలంలో చాలా విశేషమని చెప్తున్నారు తదుపరి స్థిర బుద్ధి కలవాడై హరికథ పురాణ శ్రవణాదుల్లో పాల్గొనాలి ఇప్పుడు నేను చెప్పింది చెప్పినట్టుగా ఏ భక్తులైతే ఆచరిస్తారో వాళ్ళు తప్పనిసరిగా దైవసాలోక్యాన్ని పొందుతారు సమస్త రోగహారకము పాపమారకము సద్బుద్ధిదాయకము పుత్రపౌత్ర ధనప్రదము ముక్తికారకము విష్ణు ప్రీతికరము అయినటువంటి కార్తీక వ్రతాన్ని మించింది కలియుగంలో మరొకటి లేదని నారద మహాముని పృథు చక్రవర్తికి తెలియజేస్తున్నాడని సూత మహాముని చెప్తున్నారండి దీంతో పద్దెనిమిదో రోజు పారాయణ పూర్తయింది రేపు ఉదయం పంతొమ్మిదో రోజు పారాయణలో కలుసుకుందాము నమస్కారం